Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవుని కనికరము. లూకా సువార్త 7వ అధ్యాయం 13వ వచనం. ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పెను. ఒక స్త్రీ తన భర్తను కోల్పోయి తనకున్న ఒకే ఒక్క కుమారుని మీద ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న ఒక విధవరాలి జీవితంలో ఆమె తన కుమారుని కూడా కోల్పోయింది. అతనిని సమాధి చేయుటకు తీసుకొని వెళుతుండగా ఆమె స్థితిని ప్రభువు చూచి కనికరపడి ఏడవవద్దని ధైర్యం చెప్పి ఆమె కుమారుని బ్రతికించెను. ఈ రోజు అదే యేసయ్య మన స్థితిని చూచి మన యందు కనికరపడుతున్నాడు కనుక ధైర్యము కలిగి ఉందుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా దీన స్థితిని చూచి మమ్మను కనికరించుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.